హాయ్ ఫ్రెండ్స్, మీకు మార్నింగ్ ఒక వీడియోలో మూడు బ్లౌజులు కుట్టాలి, ఎంత టైం కల్లా అయిపోతాయో చెప్తాను అనేసి అయితే చెప్పాను కదా. అలాగే ఈరోజు వచ్చేసి ఒక కస్టమర్ అయితే బ్లౌజులకి అమౌంట్ అయితే ఇచ్చి వెళ్ళిందండి. ఎంత అమౌంట్ ఇచ్చింది, ఎన్ని బ్లౌజులకు అమౌంట్ ఇచ్చింది అనేది కూడా మీకు చెప్తాను, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి తొమ్మిది ఇరవై నాలుగు అయితే చూపించాను కదా మీకు సెల్లో. కానీ ఆ టైంకి అయితే నేను ఈ మూడు జాకెట్ అయితే స్టార్ట్ చేయలేదండి. ఎందుకంటే మీకు చెప్పాలి, నేను పొద్దున్న మార్నింగ్ చేసినటువంటి వీడియో మీకు పోస్ట్ చేయాలి అనేసి నేను ఆ పోస్ట్ ఆ వీడియో అనేది అప్లోడ్ చేసిన తర్వాతే నేను మళ్ళీ కుట్టడానికి అయితే వచ్చానమాట. సో నేను కుట్టడానికి వచ్చినప్పుడు టైం ఎంత అనేది చెప్తాను ఇప్పుడు. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను కుట్టడానికి అయితే వచ్చాను. వీడియో అయితే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసి ఇక్కడికి వస్తున్నాను అనమాట. వీడియో మీకు మార్నింగ్ చూసి ఉంటారు కొంతమంది, ఆ వీడియోలో చూస్తే మీకు ఇవి అర్థమవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి నాకు తొమ్మిది నలభై తొమ్మిదికి అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడు నాకు మొత్తం బ్లౌజెస్ వచ్చేసి ఒకటి కల్లా అయిపోయాయండి. ఒకటి ఒకటి ఐదు నిమిషాలకి అయితే అయిపోయింది. ఒకసారి చూపిస్తా చూడండి కుట్టినటువంటి బ్లౌజులు. ఇది వచ్చేసి బుగ్గ హ్యాండ్స్ పెట్టేసి ఒక అమ్మాయికి అయితే కుట్టేశాను. అలాగే ఈ గ్రీన్ కలర్, అలాగే ఈ సిల్క పచ్చ కలర్ వచ్చేసి ఒక మనిషి ఇద్దరు రెండు బ్లౌజెస్ అనమాట. సో ఈ రెండు ఈ మూడు బ్లౌజెస్ అయితే కుట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా బుగ్గల చేతులు వచ్చేసి కొంచెం డిజైన్ అయితే పెట్టాను, చూపిస్తాలేండి అది కూడాను. సో చూడండి, టైం వచ్చేసి ఒకటి ఐదు నిమిషాలు అయితే అయిందనమాట. సో ఈ మూడు బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఈ ఏ హ్యాండ్స్ అయితే పెట్టాను. ఇంకా ఈ హ్యాండ్స్ కుట్టడం వల్ల ఇంకొంచెం టైం అయితే కొంచెం ఎక్కువ అయిందనమాట ఈ బ్లౌజ్ కి. ఎందుకంటే ఆ రెండు బ్లౌజులు తొందరగా అయిపోయాయి, ఈ బ్లౌజ్ వచ్చేసి కొంచెం టైం అనేది ఎక్కువ అయిపోయింది. సో ఇంకా ఉక్సులు కూడా నేనే పెట్టేస్తున్నానండి. ఉక్సులు అయితే నేను ఇప్పుడు ఎవరికి ఇవ్వట్లేదు, మొన్నటి వరకు అయితే ఇచ్చానండి. ఒక బ్లౌజ్కి వచ్చేసి టెన్ రూపీస్ ఇచ్చుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా టెన్ రూపీస్ టెన్ రూపీస్ రోజు ఒక్కొక్కసారి నా కస్టమర్లు తొందరగా అయితే అమౌంట్ అయితే ఇవ్వరు. సో నేను వీళ్ళకి అమౌంట్ అనేది ఇప్పుడు రోజుకి వచ్చేసి ఒకవేళ ఒక పది, ఒక్కొక్కసారి ఎనిమిది జాకెట్లు, ఒక్కొక్కసారి పది, ఒక్కొక్కసారి ఐదు అట్లా ఇచ్చుకుంటూ వస్తున్నానా. ఒకసారి పది జాకెట్లు వచ్చేసరికి వంద రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. వంద రూపాయలు వాళ్ళకి ఇచ్చేసరికి నాకు వీళ్ళు కస్టమర్లు అనేవి లేట్గా ఇస్తున్నారనమాట. సో అందుకనేసి ఇంకా కొంచెం టైం నేనే తీసుకొని నేను పెట్టుకున్నాము అనేసి అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా నేనే పెడుతున్నాను ఉక్సులు కూడాను. సో కొంచెం అర్జెంటు ఉన్నప్పుడు ఎవరికైనా ఇద్దామని చూస్తున్నానండి. ఇప్పటికైతే ప్రస్తుతానికి అయితే ఇప్పటికైతే ఎవరికి ఇవ్వాలని నాకైతే ఉద్దేశంతో లేదు. ఒకవేళ అర్జెంట్ కుట్టాలనుకుంటే ఇంకో కొంచెం ఒక గంట ముందే నిద్ర లేచి కానీ కుట్టాలని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను ఏ బ్లౌజ్లకి అమౌంట్ ఎంత ఇచ్చారని అయితే చెప్తాను. సో ఇవి మూడు బ్లౌజెస్ ఆల్రెడీ నేను పొద్దున ఒక బుగ్గ చేతుల బ్లౌజ్, అలాగే రెండు డిజైన్ జాకెట్లు. అవి మీకు డిజైన్ జాకెట్ అంటే ఒకటే రెండు డిజైన్ జాకెట్, ఒకటి వచ్చేసి ఓన్లీ లేస్ ఒకటి వేసా అనమాట. సో ఆ బ్లౌజెస్ అయితే తీసుకువెళ్ళారు, మీకు చూపించి మీకు ఒకవేళ అమౌంట్ ఎక్స్ప్లెయిన్ చేద్దును. బట్ ఏంటంటే ఆ మూడు బ్లౌజెస్ అయితే తీసుకువెళ్ళారు. ఆ తీసుకువెళ్ళేసి నాకు అమౌంట్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. సో అది ఎంత ఇచ్చారు ఏంటనేది, ఏ ఏ బ్లౌజ్కి ఏంటనేది నేను ఆల్రెడీ పొద్దున పోస్ట్ చేసినటువంటి బ్లౌ వీడియోలో ఆ బ్లౌజెస్ అయితే చూపించాను అనమాట. ఆ ఆ బ్లౌజుల స్క్రీన్ షాట్ కొట్టి మీకు ఈ వీడియో మీదనే స్క్రీన్ మీద అయితే చూపిస్తాను, ఓకేనా? మూడు బ్లౌజులకు కలిసి నాకు అమౌంట్ అయితే ఇచ్చిందండి. ఒక మూడు బ్లౌజులకు కలిసి నాకు ఆరు వందల రూపాయలు అయితే ఇచ్చిందనమాట. అంటే ఒక్కొక్క బ్లౌజ్ వచ్చేసి రెండు వందలు అయితే కాదు, ఒకటి డిజైన్ బ్లౌజు, అది డిజైన్ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. సో ఆ బ్లౌజ్ కి తగ్గ రేటా కాదా అనేది మీరే చెప్పండి. మీకు అమౌంట్ ఎంత అనేది చెప్తాను. ఆరు వందల రూపాయలు అయితే ఇచ్చారండి. ఆరు వందల రూపాయలు అయితే ఇచ్చారు. అవి ఎట్లా అంటే మూడు బ్లౌజెస్ కలిసి ఆరు వందలు ఇచ్చింది. అంటే మూడు బ్లౌజెస్ కు అలాగే రెండు శారీస్ కి ఫాల్స్. ఇప్పుడు చూడండి, ఇందాక డిజైన్ జాకెట్ చూపించారు కదా, అది ఇప్పుడు మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ మీద ఆ బ్లౌజ్ ఒకటి, ఈ బ్లౌజ్ ఒకటి అనమాట. బుగ్గల హ్యాండ్స్, అది కూడా డిజైన్ హ్యాండ్స్ అనమాట. మీకు కనీసం ఫోటో తీసుకుందామన్నా కూడా టైం లేదు. సో తను కస్టమర్ అయితే నేను మీకు వీడియో కూడా వెంబడే పేస్ట్ చేసేదాన్ని, కానీ ఆ కస్టమర్ వచ్చేసింది ఆల్రెడీ. సో ఇంకా ఫస్ట్ ఫస్ట్ గా ఉక్సులు ఎమ్మింగ్లు అయితే చేసేసి ఇచ్చేసాను అనమాట. సో అందుకోసం మీకు ఆ బ్లౌజెస్ అయితే చూపించలేకపోయాను. బాగా డిజైన్ అయితే బాగుందండి. బుగ్గల హ్యాండ్స్ అయితే సూపర్ గా వచ్చాయి, డిఫరెంట్ గా పెట్టాను అనమాట. సో ఇట్లా రెండు చీరలు కలిసేసి రెండు చీరలు కలిసేసి రెండు పాల్స్ వేసాను. సో దాటికి వచ్చేసి రెండు పాల్సులకు మూడు బ్లౌజులకు ఒక డిజైన్ జాకెట్, ఒక దానికి లేస్ వేసినాను, ఒక దానికి వచ్చేసి నార్మల్ గా బుగ్గల చేతులు అయితే పెట్టాను. అలా మూడు జాకెట్లు, రెండు పాల్సులు, అలాగే రెండు లంగాలు, రెండు లంగాలకైతే కుట్లు వేసాను అనమాట. ఇలా వీటికన్నిటి కలిపి నాకు ఆరు వందల రూపాయలు అయితే ఇచ్చిందండి. సో ఈ విధంగా మామూలుగా డిజైన్ జాకెట్ కాస్ట్ ఎంత ఉంటుంది, అలాగే బ్లౌజ్ కాస్ట్ ఎంత ఉంటుంది ఒకసారి అయితే మీరు ఆలోచన చేయండి. ఎంతెంత పడింది, ఏదేది ఎంతెంత రేటు పడింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా? మీరు ఆలోచన చేసి ఎంతనే చెప్పండి.